హాయ్ ఫ్రెండ్స్, లలితా సహస్రనామాల్లో 25వ శ్లోకం చెబుతున్నానండి. ఈ శ్లోకం కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. 25వ శ్లోకం. సంపత్కరీ సమారూఢ సింధురవజ్రసేవిత అశ్వరూఢాధిష్ఠితాస్వ కోటి కోటిభిరావృత. అర్థం: సంపత్కరీ సమారూఢ సింధురవజ్రసేవిత, సంపత్కర దేవి చేత చక్కగా అవరోధింపబడిన ఏనుగుల సముదాయము చేత సేవింపబడుచున్నది. సంపత్కరి దేవి అనగా అన్ని రకాల ఏనుగులను మచ్చిక చేసుకోగలిగినది, గజ విద్యలో నేర్పరి. అశ్వరూఢ దిష్టితాస్వ కోటి కోటిభిరావృత, అశ్వరూఢ అనే దేవి ఆధ్వర్యంలో కోట్లాను కోట్ల గుర్రములతో చుట్టుకొనబడి ఉన్నది.